ఇప్పుడు అన్నయ్యకి తెలిస్తే నేను చేసిన తప్పులన్నీ బయటపడతాయి. ఇప్పుడు ఏం చేయాలి? హలో అన్నయ్య.
అక్ష, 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 అమ్మా, అక్ష, ఎస్ఐ.
నాన్న.
పరువు పోయింది, మన జీవితాలన్నీ నాశనం అయిపోయాయి. మనం ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి?
తప్పు చేసింది అది. మనమెందుకు చావాలి సరస్వతి? చావాల్సింది అది.
పోలీస్ స్టేషన్లో మొత్తుకున్నాం, ఏడ్చాం, అరిచాం, ప్రాధేయపడ్డాం, కానీ వినేవాడే లేడు. మా అన్నయ్యకి మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది. మా ఇంటి మర్యాద పోయింది, ఉద్యోగాలు పోయాయి, ఆఖరికి మమ్మల్ని ఊర్లోకి కూడా రానివ్వలేదు. ఒక అమ్మాయి ఇన్ని చేయగలదని అమ్మాయినైనా నాకు అప్పుడే తెలిసింది.
ఓకే, మీకు జరిగింది అన్యాయమే కాదనను, కానీ ఈ కోర్టు కాకపోతే ఇంకొక కోర్టు, అవి కాకపోతే మానవ హక్కుల సంఘాలు, ఇలా మీకు హెల్ప్ చేయడానికి ఎన్నో ఉన్నాయి కదా.
ఏం చేయను? వెళ్ళి ఓ ప్లకార్డ్ పట్టుకుని కోర్టు ముందు కూర్చోవాలా? న్యాయం జరుగుతుందంటే కూర్చుంటా, కానీ జరగదు. మా మాట వినేవాడే లేడు. పిలిస్తే పరిగెత్తుకుంటూ వచ్చిన నువ్వు కూడా వచ్చేదానివి కాదు. ఇప్పుడు నా మాటలు కొన్ని లక్షల మంది వింటున్నారు. నాకు ఈ అటెన్షన్ కావాలి. నేను చెప్పాలనుకుంటున్నది గవర్నమెంట్ వినాలి.
ఇంకెంత దూరం ఉంది?
ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం, ఇంకా టెన్ మినిట్సే ఉంది.
మీ మోటివ్ మీరు చెప్పాలనుకుంది బాగానే ఉంది, కానీ ఆ అమాయకులను ఎందుకు చంపుతున్నారు?
అమాయకులా? ఎవరు? సరిత. ఇప్పటికి మూడు పెళ్లిళ్ళు చేసుకుంది. ప్రతి ఒక్క మగాణ్ణి డౌరీ కేసు కింద బుక్ చేసింది. ఆస్తులు తీసుకుంది, డైవోర్స్ ఇచ్చింది. పేరు మారింది, ఊరు మారింది. ఇంకో పెళ్ళి, ఇంకో మొగుడు, ఇంకో కేసు. ఇది నాలుగో పెళ్ళి. ఇలాంటి మనుషుల్ని నా దేశంలో ఉంచాలా? అసలు భూమిపైనే ఉంచకూడదు. అందుకే చంపేశాను.
ముందా లైవ్ ఆఫ్ చేయమని చెప్పు.
లైవ్ ఆపితే వాళ్ళని పట్టుకోవడం కష్టం, నువ్వు పదా.
రెండో అమ్మాయి రాణి ఇంజనీరింగ్ చదువుతుంది. మూడేళ్ళు ఎవరితోనో తిరిగింది. ప్రేమంది, ప్రాణమంది. అంతలో వాళ్ళ నాన్న ఎన్ఆర్ఐ సంబంధం తీసుకొచ్చాడు. వెంటనే ఒప్పుకుంది. తన బాయ్ ఫ్రెండ్కి అర్థం కాలేదు. ఏడ్చాడు, బ్రతిమిలాడాడు, నిలదీశాడు. హెరాస్మెంట్ అని కేసు బుక్ చేసింది. వాడికి అసలు ఏం జరిగిందని అడిగేవాడే లేడు. వాళ్ళ నాన్న పోలీస్, వాడింకా జైల్లోనే ఉన్నాడు. వాడికి ఇక చదువు లేదు, కెరియర్ లేదు. డిగ్రీ కూడా చెయ్యని ఒక అమ్మాయి ఇంకొకడి లైఫ్ని అర్ధాంతరంగా నిర్దేశిస్తుందా? తప్పు కదూ?
ఈ కోర్ట్స్కి గవర్నమెంట్కి అబ్బాయిల ఏడుపు ఏడుపు కాదా? అమ్మాయిలు ఉల్లిపాయలు కోస్తూ ఏడ్చినా కేసు బుక్ చేస్తారా? మూడోది సిరి, హీరోయిన్. ఎవరో ప్రొడ్యూసర్ కొడుకుతో ప్రేమ ఫ్రెండ్షిప్ అని తిరిగింది. వాళ్ళు కలిసున్న ఫొటోస్ బయటపెట్టి మోసమంది. అమ్మాయి కదా, మళ్ళీ నమ్మారు జనం. ఒక్క సెల్ఫిష్ మోటివ్తో ఎంతకైనా దిగజారుతారా? మేం చంపిన వాళ్ళందరూ అలాంటి వాళ్లే. గవర్నమెంట్ ప్రతి అమ్మాయి సేఫ్టీ కోసం, కంఫర్ట్స్ కోసం కొన్ని లాస్ ఇచ్చింది. అంతేగాని వాటితో ఎదుటి వాళ్ళని నాశనం చేయటానికి కాదు. ఇలాంటి అమ్మాయిలకి మాట్లాడే రైట్స్ లేవు. అందుకే చంపేశాం. తప్పులు జరుగుతాయి, వాటిని సరిదిద్దాలంటే వాటి మూలాల దగ్గరికే వెళ్ళాలి. మేము అదే చేశాం. మూలాల్ని సరిచేయడానికే ట్రై చేస్తున్నాం.